జనగణనకు సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ఒకటి నాటికే మొత్తం ఈ ప్రక్రియ పూర్తి చేయబోతున్నారు. పలు ప్రాంతాల్లో ఎక్కువగా జమ్మూ కాశ్మీరు, లద్దాఖ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్లో కూడా మొత్తం దీనికి సంబంధించి జనగణన మొదలు కాబోతుందట. అయితే ఇందులో ఎక్కడా కూడా కులగణన ప్రస్తావన లేదు అనేది కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విమర్శ. అయితే కేంద్రం దీన్ని ఖండిస్తోంది. కులగణన ఉంటుందని గతంలోనే ప్రకటించామని కూడా వివరణించింది. జనాభా లెక్కలతో పాటు కులగణన చేపట్టాలని చెప్పి ఏప్రిల్ ముప్పైన జరిగిన మంత్రివర్గ సమావేశంలో కేంద్రం నిర్ణయించింది. అయితే దాన్ని ఎప్పటి నుంచి మొదలు పెడతాము అన్న విషయం ఇంకా కేంద్రం అప్పుడు ప్రకటించలేదు. కానీ రెండు వేల ఇరవై ఏడు మార్చి ఒకటిలోగా జనగణనతో పాటు కులగణన కూడా పూర్తి చేయనున్నట్లు కేంద్ర హోంశాఖ ఆల్రెడీ ప్రకటించింది. అంటే జనగణన పూర్తవుద్ది, జనగణనతో పాటు కులగణన కూడా పూర్తవుద్ది. ఈ జనగణన కులగణన పూర్తయిన తర్వాత రేపొద్దున్న మహిళా రిజర్వేషన్లు ఉంటాయి, తర్వాత తర్వాత నియోజకవర్గ పునర్విభజనలు కూడా జరుగుతాయి. దాని ఆధారంగా భవిష్యత్తులో మళ్ళీ రిజర్వ్ స్థానాలు కేటాయిస్తారు. ఇవన్నీ ఏది ఏమైనా జనగణనకు సంబంధించి అధికారికంగా గెజిట్ నోటిఫికేషన్ అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఆ లెక్కలు, జనాభా లెక్కల ప్రక్రియ, అలాగే కులగణన ఇవన్నీ కూడా త్వరలోనే ప్రారంభం కాబోతున్నాయి.